కృష్ణుడు ఇష్టమైతే కృష్ణుడి రూపాన్ని ధ్యానం చేసుకోండి, కృష్ణుడి నామాన్ని స్మరించుకోండి. మీకు ఏ రూపం ఇష్టమైతే ఆ మూర్తి ధ్యానం చేసుకోండి, ఆ నామాన్ని స్మరించుకోండి. కానీ మీకు నాకు ఈ దేవతలకి అందరికీ ఆధారంగా ఉన్న వస్తువు, అందరికీ ఆధారంగా ఉన్న అందరికీ వెలుతురునిచ్చే వస్తువు ఉన్నదంటే ఒక్కటంటే ఒక్కటే. మీరు బాబా ముఖంలోంచి లోపల ప్రవేశించిన, లేకపోతే శివుడి ముఖంలోంచి లోపల ప్రవేశించిన, లేకపోతే కృష్ణుడి ముఖంలోంచి లోపల ప్రవేశించిన, లోపల ఉన్న వస్తువు ఒకటే, పదార్థం ఒకటే, పిండి ఒకటే, సత్యం ఒకటే. మీరు ఏ ముఖంలోంచి లోపలకి వెళ్ళినా బ్రహ్మంలోకి వెళ్ళవలసింది. ఒక మనిషి యొక్క వాసన బట్టి, ఆ మనిషి యొక్క సంస్కారాన్ని బట్టి ఒక రూపం అంటే ఇష్టపడతారు. మీకు ఏ రూపం ఇష్టమైతే ఆ రూపాన్ని ధ్యానం చేసుకోండి, రాజీ పడవలసిన పని లేదు. మీకు ఏ నామం ఇష్టమైతే ఆ నామాన్నే స్మరించుకోండి.